నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదే అరటికాయ పులుసు అండి. అరటికాయ కారం పులుసు. మామూలుగా అరటికాయతో మనం వేపుడు చేస్తూ ఉంటాం, కానీ ట్రెడిషనల్ వేలో ఈ విధంగా అరటికాయ పులుసు చేసుకొని వేడివేడి అన్నంతో కానీ, అలాగే రాగి సంగటి, తర్వాత రోటీ, నాన్, చపాతీ, పుల్కాలకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మనం ఈరోజు అరటికాయ పులుసుని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఈ అరటికాయ పులుసుని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు ఎలా చేశానో చూడండి, మిగిలినవి ఈసారి వీడియో అప్లోడ్ చేస్తాను. ముందుగా ఇక్కడ ఒక అరటికాయని తీసుకున్నానండి. పచ్చి అరటికాయని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేశాను, ఎందుకంటే అరటికాయ ముక్కలు నల్లంగా పోకుండా. ఇప్పుడు అరటికాయని పైన చెక్కుని లైట్గా తీసుకోవాలి. ఈ విధంగా చెక్కుతో కూడా మనం లైట్గా చెక్కు ఉంచుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మొత్తగా తీయకూడదు. చూడండి, ఇప్పుడు నేను మరీ చిన్నవిగా కాకుండా ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని, ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసేసుకొని, అలాగే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకొని, ఒక రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని, ఈ ఉల్లిపాయ ముక్కల్ని జస్ట్ ఒక్క నిమిషం మాత్రమే ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువగా ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు వేగే లోపల ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక అర టీ స్పూన్ పసుపు పొడి, కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకొని జస్ట్ ఒక రెండు నిమిషాలు ఈ అరటికాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలి. మనం ఈ విధంగా పోపులు వేసేసుకొని ఫ్రై చేసుకొని కర్రీ చేసుకున్నామంటే చాలా త్వరగా మనకు అరటికాయ ముక్కలు ఉడికిపోతాయండి. లేదు కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని ఉడికించి కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, అరటికాయ ముక్కలు లైట్గా మెత్తబడ్డాయి. మరి ఈ కర్రీలో అరటికాయ ముక్కలు పిసురు పిసురుగా ఉడకకూడదండి. ఇప్పుడు ఇవి ఒక అర్ధం ఉడికాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టమాటో అయితే సరిపోతుందండి. కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసేసుకోవాలి. మనం అంతా ఒకేసారి ఉప్పును వేయకూడదండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు నేను నానబెట్టి ఆ చింతపండు పులుసుని వేసేసాను. ఇప్పుడు జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. టమాటోలే మెత్తగా మనకు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా మనకు అక్కడక్కడ టమాటో ముక్కలు ఉంటే టేస్టీగా ఉంటుందండి ఆ టమాటో ముక్కలు కూడా తినడానికి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఇది కూడా కొంచెం మగ్గిపోయిందనమాట.
జస్ట్ ఒకసారి అంతా కలిపేసేసుకొని ఇప్పుడు ఆ చింతపండు పిప్పిలో ఇంకొంచెం నీళ్లు వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇదే అరటికాయ కర్రీని మనం కొంచెం మసాలా పేస్ట్ వేసి చేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా, గరం మసాలా అలా కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా మనం ట్రెడిషనల్ వేలో చింతపండు పులుసు వేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు కర్రీ అనేది రెడీ రెడీ అయిపోయింది. చూడండి, అరటికాయ ముక్కలు కూడా మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. మరీ మెత్తగా ఉడికినా కూడా బాగుండదు, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొంచెం పుల్ల పుల్లంగా కారం కారంగా. ఇప్పుడు చివరగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి వేడివేడి అన్నంని డిష్ అవుట్ చేస్తున్నానండి. ఈ కర్రీని కూడా ఒక కప్పులోకి తీసేసుకుంటున్నాను. మీకు కావాలంటే పాపడ్స్ కానీ వడియాలు కానీ ఫ్రై చేసుకోవచ్చు. లేదు మనం అరటికాయ ముక్కలు వేసాం కదా, ఆ అరటి ముక్కలు నంచుకొని కూడా మనం ఈ తృప్తిగా కడుపు నిండా భోంచేయచ్చండి. వేడివేడిగా ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి రుచి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు అరటికాయ వేపుడే కాకుండా ఈ విధంగా మనం పులుసు కూర చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి మన ఛానల్లో మంచి మంచి ట్రెడిషనల్ రెసిపీస్, పచ్చడి recipes, non veg recipes recipes బోల్డ్ అన్నీ ఉన్నాయండి. తప్పకుండా చూసి ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.